వివేకానంద్ గారు, మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇలాంటి ఒక బెంచ్ మార్క్ తీర్పుని?
కాబట్టి ఇప్పుడు జాక్పాట్
Because కొంతమంది అన్నారు కదా ఇది తేలిపోయే కేసు, ఇది దీని నుంచి రిజల్ట్ ఏమి రాదు అన్నట్లు. కానీ ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇది అనైతికం. ఒక పార్టీ నుంచి గెలిచి ఆ పార్టీ గెలవకపోతే గెలిచిన పార్టీలోకి వెళ్ళటం అనేది అనైతికం. కానీ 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 అందరూ అలా అనలేదు కదా. సో ఇలాంటి రిజల్ట్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేశారా సుప్రీంకోర్టు నుంచి?
హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఇది పేలిపోయే కేసు అన్న ఎవరైతే అన్నారో, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కూడా, వారు కూడా అసెంబ్లీలో అలాంటి వారందరూ కూడా ఈ తీర్పు చెంపపెట్టు లాంటిది మొదటిది. రెండో అంశం వచ్చేసి గతంలో కూడా మనకి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ ఉన్నాయి. గతంలో మహారాష్ట్ర విషయంలో కానివ్వండి, వేరే రాష్ట్రాల విషయంలో మనకు మూడు నెలల కాల వ్యవధిలో మీకు తీర్పు దీన్ని నిర్ణయం తీసుకొని ఇమీడియట్ గా అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి చాలా స్పష్టమైనటువంటి జడ్జిమెంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా హైకోర్టు కూడా మీరు హైకోర్టు కూడా అక్కడ ఉన్నటువంటి మనకి జస్టిస్ విజయసేన్ రెడ్డి గారి బెంచ్ కూడా చాలా స్పష్టంగా తీర్పునిచ్చింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ కదా సుప్రీంకోర్టు పోయినారు. కాబట్టి ఇది ఎక్స్పెక్టెడ్, ఇది అందరం ఊహించిందే, అందరికి తెలిసిందే, అందరూ దేశంలో దీన్ని ఫాలో అవుతున్నారే. కానీ ఈ యొక్క ప్రభుత్వం ఫిరాయింపులని చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి గారు ఒక ధోరణి ఏ రకంగా పోయిందంటే ఈ వ్యవస్థలన్నీ కూడా తన గుప్పట్లో ఉంటాయని అనుకుంటూ ఒక అహంకారంతో వ్యవహరిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను ఈ సందర్భంగా. కాబట్టి ఇది అందరం కూడా ఊహించిందే, ఇది తప్పకుండా నేను అదే అందుకే డిమాండ్ అంటే ఈ యొక్క కోర్టు తీర్పుని గౌరవించి ముఖ్యమంత్రి గారు మరి కాలయాపన చేయొద్దు, అనవసరంగా స్పీకర్ గారిని ఇబ్బంది పెట్టి స్పీకర్ గారిని కాలయాపన చేసి మూడు నెలల వరకు ఆగి చేయవద్దు.
యా
వారు ఇమీడియట్ వీళ్ళు రాజీనామాలు చేసి నిజంగా ముఖ్యమంత్రి గారికి తన పనితీరు పైన, తన ప్రభుత్వ పనితీరు పైన నమ్మకం ఉంటే, ఆ దమ్ము ధైర్యం ఉంటే తక్షణం పది మందితో రాజీనామాలు చేపించే ఎన్నికలకు రావాలి. ఎందుకంటే ఆయన విరగూగుతున్నాడు కదా, నేను చాలా బాగా పనిచేస్తున్నాను, దేశంకి నేను రోల్ మోడల్ అని చెప్పుకు తిరుగుతా ఉన్నాడు కదా. దీన్ని యాక్సెప్ట్ చేసి ఇమీడియట్ గా రాజీనామాలు చేసి ఎన్నికలకు ఎన్నికలకు పోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
వివేకానంద్ గారు, వివేక్.